వీక్షకులకు శుభాకాంక్షలు. sivakumarraomalkari ఛానల్కు స్వాగతం. సనాతన hindu ధర్మంలో శివుని నిరాకార స్వరూపాన్ని ప్రతిబింబించే పవిత్ర చిహ్నం శివలింగం. ఈ శివలింగం కేవలం ఆరాధన ప్రతిమ మాత్రమే కాదు, దీని వెనుక దాగి ఉన్న శాస్త్రీయ రహస్యాలు, విశ్వ సృష్టి సిద్ధాంతాలు, అద్భుత సత్యాలు ఇప్పటికీ ఆధునిక విజ్ఞానాన్ని ఆశ్చర్యచకితుల్ని చేస్తూనే ఉన్నాయి. వీక్షకులారా, ఈ కార్యక్రమంలో మనం శివలింగం యొక్క ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను, శాస్త్రీయ వివరణలను, ఖగోళ శాస్త్రంలో శివలింగం యొక్క అద్భుత రహస్యాలను చరిత్ర నిరూపిత ఆధారాలతో విశ్లేషించుకుందాం. omnamashivaya. లింగం పారంపరిక అర్థాలు చిహ్నము, సంకేతము మరియు గుర్తు. పురాణాల ప్రకారం శివలింగం ఇది విశ్వం యొక్క బీజం, విశ్వం యొక్క ఆది రూపం. లింగం జీవమునకు గుర్తు, శక్తి భౌతికతకు గుర్తు. ఈ రెండింటి మిళితమే శివలింగం. ఇదే సృష్టి ఆవిర్భావానికి మూలం. ప్రకృతి అనే యోనిలో సృష్టికి కావాల్సిన బీజాలను నిక్షిప్తం చేసే శక్తే లింగం. ఖగోళ శాస్త్రవేత్తలు విశ్వం యొక్క ప్రారంభ దశను గుర్తించేందుకై గురుత్వాకర్షణ తరంగాల మీద పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. ఈ పరిశోధనల్లో గురుత్వాకర్షణ తరంగాలు విశ్వంలోని భారీ వస్తువుల కదలిక శక్తి చేత ఏర్పడుతున్నాయని, ఇంకా ఈ తరంగాల అధ్యయనంలో శివలింగం లాంటి అండాకారపు ఆకృతులు అనేకంగా గమనించడం జరిగింది. మీరు ఒక గుడ్డును చూస్తే దాని ఆకారం శివలింగాన్ని పోలి ఉంటుంది. గుడ్డు అనేది క్రొత్త జీవితానికి ప్రారంభం. గుడ్డులోని పసుపు భాగం భౌతిక శాస్త్రంలో చెప్పబడే సింగులారిటీని అనగా మూల ఏకబిందువును కలిగి ఉంటే, దాని చుట్టూ ఉన్న తెల్లటి భాగం విశ్వం యొక్క విస్తరణను సూచిస్తాయి. ఖగోళ శాస్త్రవేత్తల ప్రకారం విశ్వం యొక్క పరిణామాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడే నెబులాలు అనగా నిహారికలు, ఇవి అంతరిక్షంలోని ఖగోళ పదార్థాల జనన స్థానాలు. ఈ నెబులాలలో అనేకమైన శివలింగం లాంటి ఆకారాన్ని కలిగిన నెబులాలు అధిక మొత్తంలో ఉన్నాయి. ఇలా శివలింగం యొక్క సృష్టి మరియు విస్తరణ గురించి మనకు అవగాహన కల్పించడానికి సహాయపడుతున్నవి. వీక్షకులారా, తర్వాతి కార్యక్రమంలో భౌతిక శాస్త్రం ప్రకారం శివలింగ రహస్యాలను తెలుసుకుందాం. ధన్యవాదములు. omnamashivaya.